నమః శివాయ. ఓం అరుణాచలేశ్వరాయ నమః. గిరి ప్రదక్షిణ గురించి చెప్పుకున్నాం కదా. ఇక గిరి ప్రదక్షిణ ఎలా ప్రారంభిద్దాం అన్న విషయం గురించి చెప్పుకుందాం. పరమశివుడు గిరి రూపంలో ఉన్న కొండ ఎక్కటానికి ముందుగా మీరు అరుణాచలం ఆలయం వద్దకు వచ్చి రాజగోపురం వద్ద స్వామికి నమస్కరించి కాస్తంత కర్పూరం వెలిగించి అలాగే ఎడమ పక్క నుంచి ఆలయ గోపురానికి మూడింటికి నమస్కరించండి. నేను మరొక్కసారి చెబుతున్నాను అని అనుకోవద్దు. అలా ఆలయ ప్రదక్షిణ పూర్తి అవుతుంది. ఆ తర్వాత జంట వినాయక స్వామి ఆలయం వస్తుంది. అక్కడ స్వామికి నమస్కరించి ఆపై భూతనారాయణ ఆలయం వస్తుంది. భూతనారాయణ్ణి కూడా సందర్శించండి. ముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయము, ఆలయం తీసిలేదు అనుకోవద్దు. తలుపులు వేసి ఉంటే నమస్కరించి ప్రారంభించండి. గిరి ప్రదక్షిణ ఎలాంటి నియమాలు లేవు. అక్కడ కాషాయం ధరించకపోయినా కాషాయం ధరించినట్టే సకల మునులు, తపస్సులు, ఋషులు జ్యోతి రూపంలో కొండలోని స్వామిని సేవించి దర్శించి తరిస్తూ ఉంటారు. అందుకే వారిని కుడిపక్క వదిలేసి ఎడమవైపు ప్రదక్షిణ ప్రారంభించండి. అరుణాచల గిరి ప్రదక్షిణ 48 పైగా ముఖ్యంగా చూడవలసినవి ఉన్నవి. అలాగే అష్టదిక్పాలకులు నిత్యం వచ్చి దర్శించుకుని అష్టలింగాలు ఉన్నాయి. ఇంకా పచ్చు అమ్మయాన్ ఆలయం, కాళీమాత ఆలయం, రమణ ఆశ్రమం, శేషాద్రి ఆశ్రమం. అలాగే రమణాశ్రమం నుంచి ఒక 10 అడుగులు వేస్తే వినాయకుని ఆలయం కనపడుతుంది. ఎడమవైపు దాని ప్రక్క రోడ్డు నుంచి వెళితే యోగిరామ ఆశ్రమం వస్తుంది. గిరి ప్రదక్షిణ తర్వాత గుర్తుపెట్టుకుని వెళ్ళండి. అలాగే గిరి ప్రదక్షిణ నందికొండని వస్తుంది. అక్కడ కొంతసేపు ఆగి ఆ అద్భుత దృశ్యాన్ని తనివితీరా చూడండి. ఆ ఎదురుగా ఇల్లు కట్టుకోవాలన్న కోరిక తీరడానికి దుర్వాస మహర్షి ఆలయం ఉంటుంది. అక్కడ రాళ్ళు పేర్చి అమ్మవారిని కూడా దర్శించి పచ్చటి గుడ్డని కప్పితే సంవత్సరం తిరిగేలోపు గృహప్రవేశం తప్పక చేస్తారు. విషయానికి వస్తే ఎడమవైపుగా నడిస్తే మొదట ఇంద్రలింగం వస్తుంది. ఆ తర్వాత ఏమి వస్తాయో చెప్పి ఆపై స్థల మహత్యం వివరాలు చెబుతాను. ఆ తర్వాత అగ్నితీర్థం, కాళికామాత ఆలయం, శేషాద్రి రమణ ఆశ్రమాలు వస్తాయి. ముఖ్యంగా మీరు ప్రదక్షిణలో ప్రతి చోట బోర్డులుంటాయి. ప్రతి 500 1000 అడుగుల వాష్రూమ్స్ ఉంటాయి. సకల ఆహారాలు అందుబాటులో ఉంటాయి. చెప్పులు లేకుండా నడవలేకపోతే సాక్స్ వేసుకోండి. మీరు పున్నమి రోజు ప్రదక్షిణ చేసేవారిని చూస్తే భక్తులు ఇన్ని రకాలుగా ప్రదక్షిణలు చేస్తారా అని అనిపిస్తుంది. నాట్యం చేస్తూ అడుగులో అడుగు కలుపుతూ పొర్లు దండాలు పెడుతూ అలా జ్యోతి స్వరూపుడైన అరుణాచలేశ్వరుణ్ణి స్మరిస్తూ ప్రదక్షిణలు చేస్తారు. గిరి ప్రదక్షిణ ప్రారంభించేది. అలాగే నెక్స్ట్ వీడియోలో ప్రదక్షిణలో వచ్చే అష్టలింగాల గురించి మీకు తెలుసా, ఈ విషయం గురించి చెప్పుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. సర్వేజన సుఖినో భవంతు.